హలో అండి, welcome to my channel R K Chirala sarees. Today శారీస్లో టూ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీడియో చివరి వరకు చూడండి. ఈ శారీస్ వచ్చి డోలా సిల్క్ శారీస్ అండి. చెక్స్తో లీవ్స్ డిజైన్ అనేది వస్తుంది శారీ. జాక్వార్డ్ బోర్డర్ ఫైవ్ ఇంచెస్ ఉంటుందండి. రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. సెవెన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Six ninety nine plus shipping ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. డోలా సిల్క్ శారీస్ అండి. వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ చూద్దాం. ప్రజెంట్ నేను చూపించే కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. Six ninety nine plus shipping ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి డోలా సిల్క్ శారీస్. నెక్స్ట్ శారీస్ చూద్దాం. నెక్స్ట్ శారీస్ వచ్చి బాగా ట్రెండింగ్ శారీస్ అండి. సాఫ్ట్ డోలా సిల్క్ శారీస్ అండి. హెవీ జాక్వర్డ్ బోర్డర్ ఉంటుంది. బోర్డర్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉంటుందండి. ప్రింటెడ్ పళ్ళు ఇచ్చారు శారీకి. రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంటుంది. సిక్స్ పాయింట్ థర్టీ మీటర్స్ ఉంటుందండి శారీ. సిక్స్ సిక్స్టీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. అండ్ బ్లౌజ్ అండి. వీటిలో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.